హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం maruti Suzuki Ciaz అయితే తీసుకురావడం జరిగింది. వీడిఐ ప్లస్ అండి, టూ ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. కొద్దిగా గొంతు పోయింది, ఇక్కడ కోల్డ్ ఉండటం వల్ల, చలి ఉండటం వల్ల గొంతు అనేది కొద్దిగా గట్టిగా రావట్లేదు. Ciaz VDI plus variant అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Maruti Suzuki Ciaz V D I variant అండి. కారు మోడల్ రెండు వేల పదిహేడు మోడల్ అండి. రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఈ కారు సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. ఈ కారుకి ఏదన్నా మైనస్ ఉందంటే బానెట్ ఒకటి మార్చారు. ఎందుకంటే అది కూడా చిన్న డెంట్ ఉండటం వల్ల ఇన్సూరెన్స్ కింద ఇద్దరు ఇన్సూరెన్స్ కింద క్లెయిమ్ చేసి బానెట్ అనేది మార్పించుకోవడం జరిగింది. అలాగే అలాగే లేటెస్ట్ బంపర్ కానీ లేటెస్ట్ గ్రిల్ కానీ ఈ కారుకి అయితే వేపించుకోవడం అయితే జరిగింది. ఇది తప్పితే మైనస్ అంటే ఈ బండికి ఏం లేదు. కేవలం పూజ చేయించుకొని నడుపుకోవడమే. కార్ అయితే ఎక్సలెంట్ అయితే ఉందండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం నాలుగు టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్ని అరవై శాతం అయితే ఉందండి. ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉందండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా కారు కలర్ వచ్చేసి గ్రే కలర్ కారు. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది పడతాయి, అయితే కామన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా ఈ కారు బాడీ పేస్టింగ్ కానీ, అలాగే చూసుకున్నట్లయితే బాడీ పంచింగ్ కానీ, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద కూడా బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే యాప్రాన్స్, కంపెనీ యాప్రాన్స్ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. రెండు లెగ్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా కారుతో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి అయితే ఉందండి. ఇక ఇది ఏంటంటే లేటెస్ట్ గ్రిల్ వేయించుకుంటే లేటెస్ట్ బంపరు, లేటెస్ట్ గ్రిల్ అయితే వేయించుకున్నారు లుకింగ్ కోసమని. ఫ్రంట్ బానెట్ వచ్చేసి చిన్న డెంట్ పడితే మార్చడం అయితే జరిగింది. అంతమించి కారుకి అయితే ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో నాలుగు లక్షల యాభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ నాలుగు లక్షల యాభై ఐదు వేల రూపాయలు కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Maruti Suzuki Ciaz V D I plus variant అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే వందకి తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి, ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ కూడా నెంబర్ ఆఫ్ మైలేజ్ అయితే వస్తుంది. వన్ లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో మైలేజ్ అయితే వస్తుంది. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అయితే ఉంటుంది. టైర్స్ వచ్చేసి చూడొచ్చు, డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే సస్పెన్షన్ పర్ఫెక్ట్గా ఉంది. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ అయితే బ్లాక్ చేయించుకోవడం అయితే జరిగిందండి. అలాగే కార్ యొక్క బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్, పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కంపెనీ పేస్టింగ్తో మొత్తం బూట్ అయితే ఉంది. అరవై శాతం టైర్ ఉంది. టూల్ కిట్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. టూ కీస్ అవైలబుల్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. ఒకసారి ఈ కారు చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నాయిస్ ఏం లేదు. Steering mounted audio, Bluetooth controls అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏబిఎస్ అయితే ఉంది. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ చూపిస్తున్నానండి. టైర్స్ చూడొచ్చు, టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. డెబ్బై శాతం ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టైమింగ్ చైన్ కూడా అయితే ఏం మారలేదండి. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. ఇంజన్ చాలా నీట్గా అయితే ఉంది. A B S anti lock braking system అయితే ఉంది. రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ రెండు కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయండి. చూడొచ్చు, ఇది మొత్తం కూడా కంపెనీ పేస్టింగ్. కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉందండి. అలాగే బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. షోరూంలోనే కొత్త బానెట్ అయితే వే వేపించడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. రెండు వేల పదిహేడు Maruti Suzuki Ciaz V D I plus two air bags car, ఎనభై ఐదు వేలు తిరిగింది. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనరు, ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కారు ధర నాలుగు లక్షల యాభై ఐదు వేల రూపాయలు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.